భారతదేశ ముస్లిం మైనారిటీలు బంగ్లాదేశ్ హిందూ మైనారిటీలపై జరుగుతున్న దాడులను ఖండించారా అని చెప్పే వారికి, ముఖ్యంగా అసదుద్దీన్ ఓవైసీ 2024లో పార్లమెంటు వేదికగా చేసిన ప్రసంగం ఇప్పుడు బాగా వైరల్ గా షేర్ చేయడం జరుగుతుంది. చాలా మంది ఏదైతే హిందూ సంఘాల వాళ్ళు మరియు హిందువులు దాన్ని ప్రశంసిస్తూ ఉన్నారు. అసదుద్దీన్ ఓవైసీ 2024లోనే ఏ విధంగా అయితే బంగ్లాదేశ్ లో దాడులు జరుగుతున్నాయో, మైనారిటీలను హింసించడం జరుగుతుందో, మందిరాలను సంరక్షించడానికి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది, 120 కోట్ల బడ్జెట్ ఏదైతే బంగ్లాదేశ్ డెవలప్మెంట్ కోసం ఇస్తున్నారో అసలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అడగగా, 25-26లో 120 కోట్లు, ఇప్పుడు 26-27లో కూడా 60 కోట్లు ఇవ్వడం జరుగుతుంది బంగ్లాదేశ్ అనేది మన హిందూ సోదర సోదరిమణులు గుర్తించాలన్నది మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఒకసారి అసదుద్దీన్ ఓవైసీ గారు పార్లమెంట్ లో మాట్లాడిన ప్రసంగం చూద్దాం.
And we have committed 10 billion US dollars to the development of Bangladesh. What steps is this government taking to ensure that the Hindus in Bangladesh are protected and temples are protected? And what steps is this government taking to stop this dumping of fabrics from Bangladesh, which is destroying the power loom industry in India?
చూశారు కదండి, ఎంతో స్పష్టంగా అసదుద్దీన్ ఓవైసీ గారు హిందూ మైనారిటీలపై బంగ్లాదేశ్ లో జరుగుతున్న దాడులను ఖండించడం జరిగింది. ఇప్పుడు మీ అందరికీ కూడా చాలా ముఖ్యమైన అంశం ఒకటి నేను మీకు తెలియపరుస్తున్నాను. బంగ్లాదేశ్ లో ఏదైతే హింస జరుగుతుందో హిందూ మైనారిటీలపై, దాన్ని ముస్లిం మైనారిటీలు ఖండించి ఇక్కడ ఎవ్వడు కూడా బంగ్లాదేశ్ జెండా పట్టుకోవడం కానీ బంగ్లాదేశ్ నినాదాలు కానీ చేయడు. రెండోది మీరు గమనిస్తే పలస్తీన్ గురించి ఎప్పుడు భారతదేశంలో ముస్లిం మైనారిటీలు నిరసనలు తెలిపినా ముస్లిం మైనారిటీలనే కాకుండా ఏదైతే కమ్యూనిస్టులు కానివ్వండి, సెక్యులర్ వాదులు కానివ్వండి, ప్రజాస్వామ్య రాజ్యాంగ లౌకికవాదులను హింసించి ఏదో పలస్తీన్ మన దేశమా, మన దేశంలో ఎందుకు భారతదేశంలో పలస్తీన్ ప్రస్తావన అనేవారు. దానికి వ్యతిరేకంగా ఇజ్రాయిల్ జెండా, ఇజ్రాయెల్ గురించి ఎంత పెద్ద వార్ క్రైమ్స్ చేసిందో ప్రపంచ దేశాలన్నీ కూడా చెప్పినా, ఏదైతే పలస్తీనా మీద, హాస్పిటల్స్ మీద, శరణాలయాల మీద, వృద్ధుల మీద, పిల్లల మీద, మహిళల మీద, ప్రతి ఒక్కరి మీద ఎంతో ఘోరమైన నేర చరిత్ర ఉన్న ఇజ్రాయిల్ ని గొప్పగా ప్రశంసించడం మన భారతదేశంలోనే మనం చూసాము. ఇక చివరిగా చాలా స్పష్టంగా మన భారతదేశ ముస్లిం మైనారిటీలపై మెజారిటీలను ఉసిగొల్పే కుట్ర ఒకటి జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి చోట ప్రతి ఒక్కసారి ముస్లిం మైనారిటీలు బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందూ మైనారిటీలపై ఏదైతే దాడులను, హింసను, హత్యలను ఖండించారా అని చెప్తున్నారు. ముస్లిం మైనారిటీలు చాలా స్పష్టంగా అది పలస్తీనా అయినా కానివ్వండి, బంగ్లాదేశ్ అయినా కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, ఏదైతే దాడులు, హత్యలు మరియు వివక్ష ఇటువంటి నేరాలు ఘోరాలను కులమతాలు రాజకీయాలకు అతీతంగా ఖండిస్తుందే తప్ప, ఎలాగైతే పలస్తీనాలో జరుగుతున్న దారుణాలు ఖండిస్తే మీరు కావాలని ఇజ్రాయిల్కు సపోర్టుగా నిల్చొని దాని గురించి లేని రాద్ధాంతం చేశారు. పలస్తీనా మన దేశం కాదన్నారు. మరి ఎవరైతే అప్పుడు అలా అన్నారో ఈ రోజు వాళ్లే బంగ్లాదేశ్ గురించి ఏదైతే పక్క దేశం ఉందో దాని గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. కావున ఇదంతా కూడా ఏం జరుగుతుందంటే చాలా ఆర్గనైజ్డ్ గా ఒక కుట్ర అనేది జరుగుతుంది. మనందరం కూడా భారతదేశాన్ని లౌకికవాద దేశంగా, రాజ్యాంగవాద దేశంగా, ప్రజాస్వామ్యవాద దేశంగా ఉంచడానికి బాధ్యతగా సామాజిక బాధ్యతతో పోరాడాలి తప్ప ఒకరి మీద ఒకరు విషం చల్లుకుంటూ సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా ఏది పడితే అది ఫేక్, ఎవరికి వారు వాడుకుంటూ, అంటే ఆ కులం మీద ఈ మతం మీద దాడులు చేసుకుంటూ చేయడం తప్పు అని, మత సామరస్యం కోసం, యూనిటీ అండ్ డైవర్సిటీ కోసం, సెక్యులరిజం కోసం మనం పోరాడాల్సిన ఆవశ్యకత, అవసరం ఉందని తెలుపుతూ, మన భారతదేశం ఎప్పటికీ ఏదైతే ప్రపంచ దేశాలతో అభివృద్ధిలో పోటీ పడాలని, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ భాయ్ అనే నినాదం ముందుకు పోవాలని, ఏదైతే కావాలనే మైనారిటీలను, ఎక్కడో మైనారిటీలను టార్గెట్ చేస్తున్నారని చెప్తూ, మన భారతదేశ ముస్లిం మైనారిటీ, దళితులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు మరియు ఏదైతే ఆకృత్యాలు, హింస ఉందో దాన్ని కూడా ప్రతి ఒక్కరం ఖండించాలని చెప్తూ, మరిన్ని వీడియోలు, విశ్లేషణ, అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.